మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇందుర్తి సంగోజిపేట చెరువును దళారికి అప్పగించిన సంఘ అధ్యక్షుడు గట్టు శ్రీనుతో పాటు అందులో భాగస్వామ్యమైన డైరెక్టర్లపై చర్యలు తీసుకోవాలని ఆ సంఘం మాజీ అధ్యక్షులు గౌరవైని కనకయ్యతో పాటు పలువురు అధికారులను కోరారు. బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం ముందు పలువురు మత్స్యకారులు విలేకరులతో వారు మాట్లాడుతూ, గంగపుత్రులు, ముదిరాజులు 400 మంది సభ్యత్వం పొంది ఐకమత్యంతో కలిసి సంఘం అభివృద్ధి కోసం పనిచేస్తున్నామని అన్నారు. గత సంవత్సరం 16 నెలల క్రితం గట్టు శ్రీనివాస్ అనే వ్యక్తి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత సంగోజీపేట చెరువు, ఊర చెరువులోని చేపలు విక్రయించగా 6 నుంచి 8 లక్షల రూపాయలు వచ్చాయని అన్నారు. ఈ ఆదాయంలో సంఘం యొక్క ఖర్చులు పోను మిగులు డబ్బులను సంఘ సభ్యులకు వాటాదనం ఇవ్వకుండా మరలా జనరల్ బాడీ సమావేశాలు పెట్టకుండా ఈ నెల 18న ఆదివారం సంగోజీపేట చెరువును దళారులకు వేలంపాటలో వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సంఘంలో ఉండే మత్స్యకారులు చేపలు పట్టుకొని అమ్ముకొని జీవనోపాధి పొందే విధంగా ఉండాలే తప్ప మత్స్యకారులకు తెలియకుండా దళారులకు ఏ విధంగా చెరువును విక్రయిస్తారని మండిపడ్డారు. ఇప్పటికైనా జనరల్ బాడీ మీటింగ్ పెట్టి సంఘంలో ఉండే ఆదాయం, ఖర్చు సంఘ సభ్యులకు తెలియపరిచి మత్స్యకారులు చేపలు పట్టుకునే విధంగా తీర్మానం చేసేలా అధికారులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సంఘము డైరెక్టర్ కన్నం కనకయ్య, సభ్యులు బొల్లి వెంకట నర్సు, గౌరవేణి తిరుపతి, గౌరవేణి లింగమూర్తి, పలువురు మత్స్యకారులు పాల్గొన్నారు.
నా పేరు గౌరవేణ కనకయ్య, మాది ఇందుర్తి మండలం చిగురుమామిడి. వారి సమక్షంలో జరిగేది ఏంటి అంటే, పాత ఎన్నికైన వారు తప్పు జరిగిందంటే దాన్ని సరిదిద్ది మీకు అప్పచెప్తామంటే పోలీస్ స్టేషన్ దాకా పోయినాం, వినలే. ఇవాళ మాకేం చెప్పలేదని మాట్లాడారు. రెండవది, వీళ్ళైనా పోయిన సంవత్సరం చేపలు పట్టిర్రు, లెక్కలు చూపించలే. మరి మళ్ళా వేలం వాడేటప్పుడు చూస్తా సర్వసభ్య సమావేశం పెట్టకుంటూ చేపలకు మళ్ళీ వేలం వేసిర్రు. మాకు తెలియకుండా ఎందుకు వేసిందని మేము ఏడి గారికి కలెక్టర్ గారికి నోటీసు పంపనైనది. ఫిర్యాదు. సర్వసభ్య సమావేశం అంటే వాళ్ళు డైరెక్టర్లు అనేవాళ్ళు కూర్చున్నారు, ఎవరిని విలువలే. ఏ గ్రామానికి ఇప్పుడు ఇందుర్తిలో గ్రామ పంచాయతీ ఉంది, గాడిపల్లిలో గ్రామ పంచాయతీ ఉంది, కొత్తపల్లిలో గ్రామ పంచాయతీ ఉంది. ఎవరికి తెలియకుండా వాళ్ళే డైరెక్టర్లు కూర్చుని మాట్లాడి తీర్మానం చేసుకుంటూ ఎవరికి తెలియకుండా ఈ పని చేస్తున్నారు. అందుకే మేము కలెక్టర్ గారికి ఈయన వృత్తిలో మీటింగ్ పెట్టాలన్నా మాకు ఎప్పుడు తాళం చేయి ఇచ్చలేదు. తాళం చేయి తీసుకొని దగ్గర పెట్టుకొని సొసైటీ ఆఫీస్ తాళం చేయి మేమే ఉంచుకుంటామని మాకు ఎప్పుడు చూస్తే తాళం చేయి ఇవ్వలేదు.
ఆఫీస్కు, సొసైటీ ఆఫీస్కు.
ఇంతవరకు చూస్తే ఏదైనా చిన్న గొడవలు వచ్చినా మాట్లాడదామన్నా తాళం చేయకుండా అవకాశం ఇవ్వలేదు మాకు. అందుకే మేము మాట్లాడుతున్నాం.
మాట్లాడతాను. నమస్కారం ప్రజలకు. ఇందుర్తి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం సభ్యులం. ముఖ్యంగా ఇప్పుడు ఎన్నికైన ప్రెసిడెంట్కు తెలియనిది ఏమనగా, మా కులం సంఘం సభ్యులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే సొసైటీ కింద ఉండబడే చెర్లను ఎవరికి తెలియకుండా ఆయన ఇష్టాజారిగా జాగిరిగా అమ్మడం జరిగింది. దానిపై కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగింది.